బైబిల్ పట్టుకున్నవాడు ప్రపంచాన్ని శాసించేవాడు, వాడే పరాక్రమవంతుడు, బలవంతుడు. దేవుని వాక్యం ఎలా వచ్చింది? పేతురు రాసిన రెండవ పత్రిక తీయండి బైబిల్. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 20, 21. ఒకడు ఊహను బట్టి చెప్పుట వలన మీ చేతిలో ఉన్న బైబిలులో ఏ మాట పుట్టదని మొదట గ్రహించుకోండి. ఎందుకంటే ప్రవచనము ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చను బట్టి కలుగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మలో ప్రేరేపింపబడిన వారే దేవుని మూలంగా పలికినవే 66 పుస్తకాలు. మరలా చదువుతున్నాను ఈ మాట. ప్రవచనము బైబిల్లో ఉన్న మాటలేవి మనుష్యుడు తన సొంత ఉద్దేశాలతో వ్రాయలేదు కానీ నువ్వు చదువుతున్న ఈ బైబిల్ మనుష్యుడు ఊహించి వ్రాసినది కాదంటున్నాడు ఇక్కడ. ఒకడు ఊహను బట్టి చెప్పుట వలన బైబిలులోని ఏ మాట కలుగలేదు గాని మనుష్యులైన వారు, ఏమండి, ఒక మోషే కానివ్వండి, ఒక దావీదు కానివ్వండి, ఒక పౌలు కానివ్వండి, ఒక మత్తయి కానివ్వండి, మనుషులైన వీరు ఆత్మ, పరిశుద్ధాత్మ స్పిరిట్, పరిశుద్ధాత్మ ప్రేరణతో మనుషులు పలికిన మాట. ఏమండి, బైబిలు ప్రకటించటానికి ఒక మహాపుస్తకం అండి. నిజంగా దేవుడు నన్ను ఎంతటి వాడిని చేసడానికి కారణం, నేను ఎంతటి వాడిని అవడానికి కారణం, 25 ఏళ్ళు చదివానండి బైబిల్ని. 25 years. It's wonderful book అండి. బైబిల్ అంటే ఏమనుకున్నారు? మత గ్రంథం కాదండి, బుక్ ఆఫ్ హెవెన్లీ నాలెడ్జ్. ఏమండి, మహాజ్ఞాన గ్రంథం అండి అది. ఎవరికి రాదు, ఎవరికి రాదు అది, యాక్చువల్గా ఎవరికి రాదండి. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారంగా నేర్చుకుంటే బాగున్నాం. ఒక పద్ధతి ప్రకారంగా బైబిల్ నేర్చుకోరు కదా, మీకు తెలుసు కదా. మా పిల్లలకి ఎలా నేర్పిస్తున్నారో చూడండి. బైబిల్ పట్టుకున్నవాడు ప్రపంచాన్ని శాసించేవాడు, వాడే పరాక్రమవంతుడు, బలవంతుడు. నీ మనస్సును మార్చటానికి, దేవుని వైపు నిన్ను మళ్లించటానికి, దేవుని గొప్పతనాన్ని చెప్పటానికి మత పుస్తకం అని పక్కన పడేసేవే బైబుల్ని, ఆదివారం ఒక్కసారి చదివితే చాలు అనుకుంటున్నవే బైబుల్ని, ఆ బైబుల్ని దివారాత్రము ధ్యానించమని గొర్రెలు కాసుకుంటూ రాజుగా మారిన దావీదు రాసిన కీర్తన మొదటి అధ్యాయం మీ అందరికీ తెలుసు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, దివారాత్రము దానిని ధ్యానించావా? రాత్రి పగలు వాక్యాన్ని ధ్యానించాలని దేవుడు తన భక్తుల చేత, ప్రవక్తల చేత వ్రాయిస్తే బైబిల్ ఎప్పుడు చదువుతావు చెప్పు? లోకాలను కలిగించే ఈ మాట దేవుడు సృష్టించాడు. భూమి కలుగుగాక, వజ్ర వైడూర్యాలతో, రత్న రాజులతో, మణి మాణిక్యాలతో నిండిపోయింది ఈ నేల. నీ కాళ్ళ కింద నేలను ఎందుకు, నీకు అవసరమైనవన్నీ ఎందుకు పెట్టాడో తెలుసా? నువ్వు అనుభవించటానికి. మీరంతా ఆయన పిల్లలే గనక. భూమి కలుగుగాక అన్న మాటే బైబిల్లో రాయబడిన దేవుని మాట, పరిశుద్ధాత్మ ప్రేరణతో మనుషులు పలికిన మాట. ఈ మాటలను పక్కకు నెట్టి వద్దండి, వద్దు. ఎప్పటికైనా క్రైస్తవ మేల్కోవాలి. నన్ను చూసైనా మీరు నేర్చుకుంటారా బైబిల్లో మహాజ్ఞానం ఉందని. ఎందుకంటే 2 పేతురు మొదటి అధ్యాయం 20, 21, ఒకడు ఊహను బట్టి చెప్పుట వలన మీ చేతిలో ఉన్న బైబిల్లో ఏ మాట పుట్టదని మొదట గ్రహించుకోండి. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనం.
సైన్యములకు అధిపతియు దేవుడు నగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై
సైన్యములకు అధిపతి దేవుడైన తండ్రి కొరకు మహారోషము గలవాడనై నేను ఒకడిని మాత్రమే మిగిలి ఉండగా
ఒకడును మాత్రమే మిగిలి ఉండగా నా ప్రాణమును కూడా తీసివేయుటకై.
నా ప్రాణమును కూడా తీయడానికి చూస్తున్నారంటున్నాడు ఏలియా. దేవుని పిల్లలారా, బైబులుకు భిన్నంగా నడుస్తున్న వ్యవస్థలోని ప్రతి దురాగతాన్ని ఆపగలిగిన భూమిని తలక్రిందులు చేసేవాడే క్రైస్తవుడు. నమ్ముతారా మీరే మాట? నన్ను చూసైనా నమ్మండి పోనే. భూమిని తలక్రిందులు చేయగలవాడు క్రైస్తవుడనుంది అపోస్తల కార్యం 17:6. తప్పు చేస్తే ఎవడినైనా నా తండ్రి విడిచి పెట్టడని చెప్పటానికే 20వ శతాబ్దంలో జన్మించాను నేను. దేవుని పిల్లలారా, ఇంత జ్ఞానం వీడికి ఎక్కడి నుంచి వచ్చిందని మీరు అనుకుంటున్నారా? ఒక చిన్న పుస్తకం అండి, దాని పేరు బైబిల్. దాని పేరు బైబిల్ అండి. జనారణ్యంలో ఇన్ని మృగాలను దేవుని పిల్లలైన కుమారులుగా మార్చే బాధ్యత మనందరిపైన ఉంది. నమస్కారం.